డైరెక్టర్గా మారుతున్న మరో రైటర్ కళ్యాణ్ రామ్తో ఆ సినిమా ఫిక్స్. Nandamuri Kalyan Ram 2022లో వచ్చిన బింబిసార చిత్రంతో కెరియర్లోనే బిగ్గెస్ట్ హిట్ అందుకున్నారు. కానీ ఆ తర్వాత చేసిన అమిగోస్, డెవిల్ సినిమాలతో అట్టర్ ఫ్లాప్లు అందుకున్నాడు. ఇక ఈ ఏడాది వచ్చిన అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి భారీ అంచనాల మధ్య విడుదలైన మిక్స్డ్ రెస్పాన్స్ తెచ్చుకుంది. దాంతో సినిమాలకు కాస్త బ్రేక్ తీసుకున్నాడు kalyan ram. గత కొద్ది నెలలుగా kalyan ram తర్వాత సినిమాలు ఏంటి అన్న దానిపై ఎలాంటి అప్డేట్ ఇవ్వలేదు. నెక్స్ట్ ఎవరితో అని నందమూరి ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈసారి హిట్ కొట్టే స్ట్రాంగ్ కంబ్యాక్ ఇవ్వాలని చూస్తున్నాడు ఈ నందమూరి హీరో. తాజాగా వినిపిస్తున్న సమాచారం ప్రకారం kalyan ram రెండు సినిమాలను పట్టాలెక్కించేందుకు సిద్ధమవుతున్నాడట. టైగర్ నాగేశ్వరరావు, డెవిల్, కిట్టు ఉన్నాడు జాగ్రత్త వంటి సినిమాలకు కథ, పుష్ప సినిమాకు డైలాగ్ రైటర్గా పనిచేసిన శ్రీకాంత్ విస్సా ఇప్పుడు డైరెక్టర్గా మారబోతున్నాడట. ఇటీవల ఓ కథను కళ్యాణ్ రామ్కి వినిపించగా అందుకు గ్రీన్ సిగ్నల్ కూడా ఇచ్చేశాడట. ఫైనల్ వర్షన్ డైలాగ్స్ కూడా ఫినిష్ చేసి అతి త్వరలో అనౌన్స్మెంట్ కూడా ఇవ్వబోతున్నారట. ఈ సినిమాతో పాటు మరో సినిమాను కూడా kalyan ram రెడీ చేస్తున్నాడు. అదే బింబిసారా 2. గతంలో బింబిసారా సూపర్ హిట్ అయినప్పుడు సీక్వెల్ ఉంటుందని ప్రకటించారు. కానీ మూడేళ్లుగా అలా పక్కన పెట్టేశారు. వచ్చే ఏడాది సెకండ్ హాఫ్లో మొదలయ్యే ఛాన్స్ ఉందని సమాచారం. శ్రీకాంత్ విస్సా సినిమా కోసం సరికొత్త లుక్లో దర్శనం ఇవ్వబోతున్నాడట Nandamuri Kalyan Ram.